Work People's Sports and Games Association ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని సింగరేణి స్టేడియం గ్రౌండ్లో కంపెనీ స్థాయి సింగరేణి స్కూల్స్ వార్షిక క్రీడా పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి RG1 SO2 GM Rammohan ముఖ్య అతిథిగా హాజరై పచ్చ జెండా ఊపి పోటీలను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సింగరేణి స్థాయి వార్షిక క్రీడా పోటీల్లో 7వ తరగతి నుండి 10వ తరగతి వరకు విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులకు వివిధ రకాల పోటీలను నిర్వహించనున్నట్లు తెలిపారు. పోటీలలో విజయం సాధించేలా క్రీడాకారులు తమ నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని కోరారు. గెలుపు ఓటములను క్రీడా స్ఫూర్తితో స్వీకరించాలని సూచించారు. క్రీడల వల్ల కలిగే ప్రయోజనాలను కూడా వివరించారు.
స్పోర్ట్స్ నైట్స్ జరుపుకుంటున్నాం. మనకు తెలుసు, ఈ ఆటల వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే, ఆటలాడడం వల్ల శరీర దృఢత్వం పెరుగుతుంది, అంటే మనకి హెల్త్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. అదొకటే కాకుండా ఇంకేంటంటే మానసికంగా చాలా ఎదుగుతారు పిల్లలు, జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఇంకోటి ఏంటంటే యూనిటీ పెరుగుతుంది, ఐక్యత. స్పోర్టివ్నెస్ వల్ల భేదాభిప్రాయాలు లేకుండా అందరూ కలిసిమెలిసి ఉండేటటువంటి అలవాటు పెరుగుతుంది. రోజు మనం చూస్తున్నాం, చిన్న వాటికి చిన్న చిన్న విషయాలకు కూడా పిల్లలు, స్టూడెంట్స్ 10th class అనుకోండి, ఇంటర్మీడియట్ అనుకోండి, డిగ్రీ అనుకోండి, ఏదైనా చిన్న ఫెయిల్ అయిపోయినా కానీ అఘాయిత్యాలు చేసుకోవడానికి అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. అదే స్పోర్ట్స్ మెన్ అనుకోండి, వాళ్ళకి ఆల్రెడీ తెలుసు, మెంటల్గా ఎదుగుంటారు వాళ్ళు. స్పోర్ట్స్లో ఒకసారి ఫెయిల్ అయ్యారనుకోండి, ఓడిపోయామని చెప్పేసి ఆ స్పోర్ట్స్ అక్కడ వదిలిపెట్టారు, మళ్ళీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, ఈసారి నెక్స్ట్ టైం గెలుస్తా అని చెప్పేసి. అంటే ఆ పట్టుదలతో ఆ స్పోర్టివ్నెస్ అలాగే ఉంటుంది. అదే స్పోర్టివ్నెస్ రేపు పొద్దున్న ఫ్యూచర్లో ఏదైనా విషయం చిన్న ఫెయిల్యూర్ వచ్చినా కానీ తట్టుకునేటటువంటి శక్తి వాళ్ళకు వస్తుంది. కాబట్టి స్పోర్ట్స్ కంపల్సరీ ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాలి. అలాగే స్పోర్ట్స్లో ప్రతి పార్టిసిపేట్ చేయడం ముఖ్యం. గెలుస్తామనేది గెలవకపోయినా కానీ స్పోర్ట్స్ అనేది పార్టిసిపేట్ చేయడం ముఖ్యం. ఎవరో ఒకరు ఒక దాంట్లో గెలుస్తారంటే మనం గెలవాలని చెప్పేసి నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరు గెలిచినట్టే.
ఈ కార్యక్రమంలో AITC branch secretary ఆరెల్లి పోషం, సింగరేణి అధికారుల సంఘం అధ్యక్షులు Mallesh, personnel manager Kiran Babu, sports గౌరవ కార్యదర్శి బంగారు సారంగపాణి, అధికారులు Abhilash, Rajam, sports supervisor Ramesh, John Wesley, Narender Reddy, Raju, Srinivas తదితరులు పాల్గొన్నారు.